హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని, బాగుండాలని కోరుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. నేను ఇక్కడ మార్నింగ్ వాకింగ్కి వెళ్తున్నానండి. ఈరోజు మీకు మార్నింగ్ టైంలో మా కాలనీ ఎలా ఉంటుందో చూపిస్తున్నాను. మా కాలనీలో త్రీ ఫోర్ బ్లాక్స్ ఉన్నాయండి. మేము బ్లాక్ బిలో ఉంటాము. మేముండే బ్లాక్లో ఎలా ఉంటుందో చూపిస్తాను మీకు. మేముండే కాలనీ చాలా అందంగా, చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఎటు చూసినా కూడా పచ్చదనమే, మొక్కలు ఎక్కువ ఉంటాయన్నమాట. ఇంటి ముందు ఇంటి ముందు ఒక చిన్న ప్లేస్ ఉంటే చాలండి, ఈ విధంగా కుండీల్లో మొక్కలు పెట్టుకుంటారు. అలాగే గోడల పైన కూడా కలర్ కలర్ కుండీల్లో మొక్కలు పెంచుకుంటూ ఉంటారు. పైన కూడా హ్యాంగ్ చేస్తారండి. చాలా అందంగా ఉంటాయి ఉంటాయన్నమాట చూడడానికి. మీరు చూస్తున్నారు కదండి, కుండీలు ఉన్నాయి. అది మేము ఉండే హౌసు, మేము పైన ఉంటాము. ఇంకా చుట్టూ కూడా హౌసెస్ ఉంటాయండి. అన్నీ ఒకేలా ఉంటాయి. అన్నీ కూడా డబుల్ బెడ్రూమ్ హౌసెస్. మధ్యలో పార్క్ ఉంటుందండి. పార్క్ చివరన టెంపుల్ ఉంటుంది, శ్రీరాముడి టెంపుల్. ఆ టెంపుల్ నేను చాలాసార్లు మీకు చూపించాను కదండి. ఏ చిన్న ఫెస్టివల్ అయినా సరే, ఏమైనా సరే అందరూ ఈ పార్క్లోనే సెలబ్రేట్ చేసుకుంటారు. టెంపుల్ దగ్గరే వంటలు చేసుకుని అక్కడే కూర్చుని భోజనాలు అవి చేస్తాము. ఇక ఇలా వెళ్తే అంటే ఆ లెఫ్ట్ సైడ్కి వెళ్తే మనకి మెయిన్ గేటు, అలాగే అక్కడ ఇంకా బ్లాక్లు ఉన్నాయండి. సో ఆ హౌసెస్ అవన్నీ కూడా వస్తాయి. ప్రజెంట్ మేము ఉంటుంది, మీరు చూస్తున్నది బ్లాక్ బి అండి. హౌసెస్ అన్నీ కూడా ఒకేలా ఉంటాయి. అలాగే మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంటుందండి. పార్కు, మనం నడుస్తున్న ఈ రోడ్డు, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసేస్తూ ఉంటారు. ఈ కాలనీలో త్రీ ఫోర్ బ్లాక్స్ ఉన్నాయండి. ఎన్ని ఉన్నాయో నాకు కరెక్ట్గా తెలీదు. ఆ పక్కకు వెళ్తే ఏ ఏ వన్, ఏ టూ ఇలా ఉంటాయన్నమాట. అన్ని బ్లాక్లో కూడా సేమ్ హౌసెస్ ఇలాగే ఉంటాయండి. చుట్టూ హౌసెస్ ఉంటాయి, మధ్యలో పార్క్ ఉంటుంది. కానీ టెంపుల్ మాత్రం బి బ్లాక్లో మాత్రమే ఉంటుందండి. మేమున్న ఈ బ్లాక్లో మాత్రమే టెంపుల్ ఉంది. కాలనీలో ఎవరు ఏ పూజ జరిగినా ఏం జరిగినా టెంపుల్కి వెళ్ళాలి అనుకుంటే కనుక ఇక్కడికే వస్తారు. మేముండే ఏరియాలో దగ్గరలో ఒక పెద్ద ఇండస్ట్రీ ఒకటి ఉందండి, బిహెచ్ఈఎల్ అని. మా కాలనీలో ఉండే చాలామంది అందులో వర్క్ చేసే వాళ్ళేనండి, ఆడవాళ్ళతో సహా. అదొక గవర్నమెంట్ జాబ్ లాగా అనమాట. మార్నింగ్ టెన్కి వెళ్ళి ఈవినింగ్ ఫైవ్ కల్లా వచ్చేస్తారు. అందులో వర్క్ చేసే వాళ్ళందరికీ కూడా, వాళ్ళ పిల్లలకి అందరికీ కూడా ఫ్రీ ఎడ్యుకేషన్ ఉంటుందండి. ఆ ఇండస్ట్రీ లోపలే స్కూళ్ళు, కాలేజెస్ ఉంటాయి.
సీతారాం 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 దాదాజీ.
खुश रहो, भगवान खूब खुश रखे, बहुत बड़े हो, भगवान बहुत बड़ा करे।
చూసారు కదండి, ఇక్కడ పలకరింపు ఇలా ఉంటుందన్నమాట. పెద్దవాళ్ళు ఎవరైనా కనిపిస్తే చిన్నవాళ్ళు జై శ్రీరామ్, సీతారాం, రామ్ రామ్ ఇలా పలకరిస్తారండి. పెద్దవాళ్ళు అనే కాదు, ఎవరైనా కొత్త వాళ్ళు కనిపించినా కూడా ముందు పలకరింపు అనేది ఇలా ఉంటుంది. ఇక్కడ అందరూ కూడా రామభక్తులండి. మీరు చూసిన తాతయ్య గారు, బామ్మగారు వీళ్ళిద్దరూ అంటే నాకు చాలా ఇష్టం. కాలనీలో మా ఇంటి పక్కన ఉంటారండి.
వాళ్ళిద్దరూ వైఫ్ అండ్ హస్బెండ్. ఈ తాతయ్య గారిని నేను అంతకుముందు వీడియోస్లో కూడా టూ త్రీ వీడియోస్లో చూపించానండి. తాతయ్య గారు ఎప్పుడు కూడా రామనామం జపిస్తూ ఉంటారండి. ఏ పని చేసినా ఎక్కడికి వెళ్ళినా సీతారాం సీతారాం అనుకుంటూ ఉంటారు. అందుకని ఆయన్ని నేను సీతారాం తాతయ్య గారు అంటాను. ఇంకా మా కాలనీలో లెఫ్ట్ సైడ్కి వస్తే ఈ విధంగా ఓ పక్కన అంటే ఈ రైట్ సైడ్కి ఏ బ్లాకు అవన్నీ ఉంటాయండి. ఈ లెఫ్ట్ సైడ్కి వెళ్తే మనకి బయటికి వెళ్ళడానికి మెయిన్ గేట్ ఉంటుంది. మేముండే బ్లాక్ పక్కనే అంటే బి బ్లాక్ పక్కనే ఈ విధంగా ఏ బ్లాక్ ఉంటుందండి. సేమ్ అలాగే మనకి బి బ్లాక్లో ఎలా ఉందో అలాగే మధ్యలో పార్కు, చుట్టూ హౌసెస్ ఉంటాయి. ఈ పక్కన కూడా అంటే మీకు లెఫ్ట్ సైడ్లో కార్ కనిపిస్తుంది కదండి, అక్కడ కూడా అదంతా పార్కు, చుట్టూ హౌసెస్ అన్నమాట. ఈ బ్లాక్కి నేను ఎక్కువగా రానండి, అందుకని ఇక్కడ పెద్దగా నేను వీడియో తీయట్లేదు. సో ఇలా ఉంటుందన్నమాట ఏ బ్లాక్ అంతా కూడా. మా కాలనీలో రెండు మూడు చోట్ల పెద్ద పెద్ద కరివేపాకు చెట్లు ఉంటాయండి. మనకి ఎంత కావాలంటే అంత తీసుకువెళ్ళొచ్చు, ఎవరు ఏమీ అనరు ఇక్కడ. అలాగే పార్క్లో పుదీనా కూడా ఉంటుందండి, ఫ్రెష్ పుదీనా దొరుకుతుంది. బయట కూరగాయలు అమ్మే వాళ్ళు ఎక్కువగా కరివేపాకు అయితే అమ్మరండి, ఎందుకో తెలియదు, ఇక్కడ వాళ్ళు పెద్దగా యూస్ చేయరేమో. మనకైతే పోపుల్లో వాటిల్లోకి కరివేపాకు కంపల్సరీ ఉండాలి కదా. నాకు ఎప్పుడు కావాలో అప్పుడు ఈ విధంగా ఫ్రెష్గా తీసుకువెళ్తూ ఉంటాను. కాలనీలో ప్రతి ఇంటి ముందు సీసీ కెమెరా ఉంటుందండి. అలాగే మెయిన్ గేట్ నుంచి లోపలికి వచ్చేటప్పుడు కూడా మూడు నాలుగు సీసీ కెమెరాలు ఉంటాయి. గేట్ దగ్గర ముగ్గురు నలుగురు సెక్యూరిటీ వాళ్ళు ఉంటారండి. గేటెడ్ కమ్యూనిటీ కాబట్టి అస్సలు భయం ఉండదండి. కొత్త వాళ్ళు ఎవరిని కూడా లోపలికి అలౌ చేయరు. కూరగాయలు అమ్మే వాళ్ళు వచ్చినా, బట్టలు ఉతికే వాళ్ళు వచ్చినా, పని వాళ్ళు వచ్చినా, ఎవరు వచ్చినా సరే వాళ్ళకి సెపరేట్ ఐడి కార్డులు అయితే ఇస్తారు. అవి చూపించిన తర్వాత మాత్రమే లోపలికి పంపిస్తారనమాట. పిల్లలు బయటికి ఆడుకోవడానికి వెళ్ళినా సరే అస్సలు భయపడిన అవసరం లేదండి. నేనైతే అసలు భయపడను, ఎందుకంటే పిల్లలు ఎవరిని కూడా మెయిన్ గేట్ దగ్గరికి అస్సలు వెళ్ళనివ్వరు, రానివ్వరు అనమాట. ఎవరు ఆడుకున్నా ఎవరి బ్లాకుల్లో వాళ్ళే పార్కుల్లోనే ఆడుకోవాలి. అందుకని నాకు ఈ కాలనీ అంటే చాలా ఇష్టం అండి. పిల్లలు ఆడుకోవడానికి కానీ, వాకింగ్ చేసుకోవడానికి కానీ అన్ని విధాలా బాగుంటుంది. అలాగే చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. నేను ఇక్కడ వాకింగ్ చేసి వచ్చిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ తాగి బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి దోశలు వేస్తున్నాను. దోశ పిండి రుబ్బితే రెండు మూడు రోజులు దోశలే ఉంటాయండి. ఇడ్లీ పిండి రుబ్బుకున్నా సరే రెండు మూడు రోజులకి సరిపడా రుబ్బుకుంటాను. సాహితీ సాత్విక్ ఇద్దరు ఇప్పుడే నిద్రలేచి కిచెన్లోకి వచ్చారండి. చిన్నపిల్లలందరికీ కొత్త పెన్సిళ్ళు, కొత్త ఎరేజర్లు అంటే పిచ్చి కదండి. వాళ్ళ దగ్గర ఉన్నా సరే ఆల్రెడీ కొత్త పెన్సిల్ కావాలమ్మా, కొత్త ఎరేజర్ కావాలమ్మా అని అస్తమాను అడుగుతూ ఉంటారు. ఇస్తే చాలా హ్యాపీ అయిపోతూ ఉంటారు. ఇలా సాహితీ సాత్విక్ వాళ్ళిద్దరూ ఏ క్లాస్ చదువుతున్నారు, ఏ సిలబస్ అని అడుగుతున్నారు కదండి. వాళ్ళిద్దరూ సెకండ్ క్లాస్ చదువుకుంటున్నారు, సిబిఎస్ఈ సిలబస్ అండి. నేను ఇక్కడ దోశల్లోకి tomato chutney చేస్తున్నానండి. దీనికోసం స్టవ్ పై మూకుడు పెట్టి అందులో ఆయిల్ వేసి కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు, ధనియాలు, జీలకర్ర కూడా వేసి ఈ విధంగా వేయించుకున్న తర్వాత అందులో ఒక ఆరు నుంచి ఏడు పచ్చిమిరపకాయలు కూడా ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. టమాటో చట్నీలో కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదా, సో తగినన్ని పచ్చిమిర్చి వేసి ఈ విధంగా వేయించి పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు అదే మూకుట్లో అవసరమైతే ఇంకొంచెం ఆయిల్ వేసి అందులో కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, ఒక ఆనియన్, అలాగే ఏడు నుంచి ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు, అలాగే కొత్తిమీర కూడా వేసి ఒక్కసారి కలిపి మూత పెట్టి మగ్గించుకోండి. ఇవి మగ్గుతూ ఉంటాయి. నేను ఒక పక్కన పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. పిల్లలకి బాక్స్లోకి చిన్ని చిన్ని మినీ దోశలు అయితే వేస్తున్నాను. ఇది లాస్ట్ వీడియోలో చూసారు కదండి, ఇండస్ వ్యాలీ వాళ్ళ క్యాస్ట్ ఐరన్ దోశ తవా. దోశలు అయితే చాలా బాగా వస్తున్నాయండి. క్లీనింగ్, సీజనింగ్ ఇవన్నీ కూడా నేను లాస్ట్ వీడియోలో చూపించాను కదండి. తవా కాస్ట్ ఎంత ఇవన్నీ అడుగుతున్నారు. సో డీటెయిల్స్ అన్నీ కూడా నేను కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను. నా coupon code Lakshmi twelve use చేసుకుంటే మీకు ట్వెల్వ్ పర్సెంట్ ఆఫర్ కూడా ఉంటుంది. ఇక్కడ టమాటా ముక్కలు కూడా బాగా మగ్గిపోయాయండి. గ్యాస్ ఫ్లేమ్ ఆఫ్ చేసి ఇవి బాగా చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ ఉన్నాయి కదండి, వాటిని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోనే టమాటో, మగ్గించుకున్న టమాటో కూడా వేసి తగినంత ఉప్పు వేసి గ్రైండ్ చేసుకుంటే tomato చట్నీ రెడీ అయిపోతుందండి. ఇది రైస్లో కూడా చాలా బాగుంటుంది, అలాగే ఇడ్లీ దోశల్లో కూడా బాగుంటుంది. సాహితీ సాత్విక్ వాళ్ళిద్దరికీ స్కూల్ బాక్సులు రెడీ చేసేసానండి. వాళ్ళిద్దరూ స్నానం చేస్తున్నారు. వాళ్ళిద్దరూ స్నానం చేసి వచ్చే లోపు నేను ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా గదులన్నీ తుడిచేస్తున్నాను. నాకు ఒక అలవాటు ఉందండి, మా అమ్మ దగ్గర నుంచి నేర్చుకున్న అలవాటు. మా అమ్మ ఎప్పుడు చెప్తూ ఉంటుందండి, పిల్లలు హస్బెండ్ బయటకు వెళ్ళిన తర్వాత ఇల్లు తుడవకూడదమ్మా, వాళ్ళు ఉండగానే తుడిచేసుకోవాలి, తుడవకుండా ఇంట్లోంచి బయటకు వెళ్ళకూడదు, ఇలా చెప్తూ ఉంటుందన్నమాట. అదొక సెంటిమెంట్ అండి నాకు. ఇంట్లోంచి పిల్లలు హస్బెండ్ బయటకు వెళ్ళకుండానే ఫస్ట్ ఇల్లు తుడిచేసుకుంటాను. ఎప్పుడైనా నాకు మార్నింగ్ టైంలో పని అవ్వకపోతే కనుక పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత తుడుచుకుంటాను. అది కూడా మా హస్బెండ్ ఇంట్లో ఉండగానే తుడిచేస్తానండి. ఎప్పుడైనా ఆయన కూడా ఆఫీస్ టైం అయిపోతే కనుక ఒక్క ఫైవ్ మినిట్స్ ఉండండి ప్లీజ్ అని ఫాస్ట్ ఫాస్ట్గా ఇల్లు తుడిచేస్తానండి. ఎప్పుడు కూడా ఆయన్ని ఇల్లు తుడవకుండా బయటికి పంపించను. ఇది నాకు పెళ్ళైన దగ్గర నుంచి ఉన్న అలవాటు. మా అమ్మగారు అత్తయ్య గారు ఇద్దరు కూడా ఇంతేనండి. మార్నింగ్ టైంలో ఇల్లు తుడవకుండా ఇంట్లో మగవాళ్ళని బయటికి పంపించేవారు కాదు. నాకు కూడా ఆ అలవాటే వచ్చింది. ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోయారు. సాహితీ సాత్విక్ ఇద్దరిని మార్నింగ్ టైంలో మా హస్బెండ్ స్కూల్లో డ్రాప్ చేసి వచ్చేస్తారండి. ఆఫ్టర్నూన్ స్కూల్ నుంచి వచ్చేటప్పుడు స్కూల్ వ్యాన్లో ఇంటికి వచ్చేస్తారు. పిల్లలిద్దరిని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చిన తర్వాత మా హస్బెండ్ కూడా రెడీ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోతారండి. ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత నేను కొంతసేపు బ్రీతింగ్ ఎక్సర్సైజెస్, మెడిటేషన్ లాంటివి చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడు సమ్మర్ కదా, అందరికీ హాలిడేస్ కదా, మీరేంటి పిల్లల్ని స్కూల్కి పంపిస్తున్నారు అని ఎవరో కామెంట్ పెట్టారండి. నేను ఆల్రెడీ టూ త్రీ వీడియోస్లో చెప్పాను. ఇక్కడ పిల్లలిద్దరికీ కూడా మార్చ్ సెకండ్ వీక్లోనే ఫైనల్ ఎగ్జామ్స్ అయిపోతాయండి. తర్వాత ఒక వన్ వీక్ హాలిడేస్ ఇస్తారు. తర్వాత సెకండ్ అంటే నెక్స్ట్ ఇయర్ సిలబస్ అనేది స్టార్ట్ చేసేస్తారనమాట. నెక్స్ట్ ఇయర్ సిలబస్ స్టార్ట్ చేసేసి టూ త్రీ లెసన్స్ కంప్లీట్ చేసేసి ఫస్ట్ యూనిట్ టెస్ట్ అయిన తర్వాత ఇక్కడ సమ్మర్ హాలిడేస్ ఇస్తారండి. సిబిఎస్ఈ సిలబస్ కదా, ఇలాగే ఉంటుంది ఇక్కడ. ఇక్కడ అందరికీ మే సెకండ్ వీక్లో సమ్మర్ హాలిడేస్ ఇస్తారండి. One and half month summer holidays ఉంటాయి. ఎవ్రీ ఇయర్ ఇలాగే ఉంటుంది ఇక్కడ.
నేను ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఎగ్ దోశ వేసుకున్నానండి. నేను మార్నింగ్ టైంలో ఎక్కువగా healthy smoothies, overnight oats, fruits ఇవే ఎక్కువగా తింటానండి. ఊరు నుంచి వచ్చిన దగ్గర నుంచి ఇంకా ఊర్లో ప్రతిరోజు టిఫిన్ చేసేదాన్ని కదా, అలవాటు అయిపోయిందనమాట. మళ్ళీ నా హెల్తీ మార్నింగ్ రొటీన్ని స్టార్ట్ చేయాలి. ఇది నిన్న తీసిన వ్లాగ్ అండి, అంటే వెన్స్డే రోజు వ్లాగ్ అనమాట. ఈరోజు లంచ్లోకి చికెన్ తీసుకొచ్చారు. మేము ఎవ్రీ సండే నాన్ వెజ్ తెచ్చుకుంటామండి. ఎప్పుడైనా తినాలనిపిస్తే ఈ విధంగా వెన్స్డే కూడా తెచ్చుకుంటాము. అంటే వారానికి ఒకటి లేదా రెండు సార్లు మాత్రమే నాన్ వెజ్ తింటాము. చికెన్ని నీట్గా కడిగేసి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా అప్లై చేసి పక్కన పెడుతున్నాను. నేను ఎవ్రీ వెన్స్డే పక్క దుప్పట్లు, పిల్లో కవర్సు ఇవన్నీ కూడా చేంజ్ చేస్తూ ఉంటానండి. విలేజ్ బ్లాగ్స్లో సాహితమ్మకి నెక్లెస్ పెట్టాను కదండి, అది గోల్డేనా అని అడుగుతున్నారు. అది గోల్డేనండి. ఆల్రెడీ అంతకు ముందు వ్లాగ్లో నేను పుట్టింటి వ్లాగ్లో చూపించాను ఆ నెక్లెస్ తీసుకోవడం అవన్నీ కూడా. మీరు తీసుకున్న నెక్లెస్ ఎన్ని తులాలు, కాస్ట్ ఎంత అని కూడా అడుగుతున్నారు కదండి. మేము తీసుకున్న నెక్లెస్ రెండు కాసులండి. అంటే కాసు అంటే ఎయిట్ గ్రామ్స్ అనమాట. మొత్తం సిక్స్టీన్ గ్రామ్స్ అండి. ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ అనమాట. అది కాస్ట్ వచ్చి వన్ ల్యాక్ థర్టీ థౌజండ్ వరకు పడిందండి. కామెంట్స్లో ఇదంతా చెప్పినా కూడా అర్థమవుతుంది కదండి, అందుకని వీడియోలో చెప్దాంలే అని కామెంట్స్కి రిప్లై ఇవ్వలేదు. నేను ఇక్కడ బట్టలన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేసుకుంటున్నానండి. బెడ్షీట్స్ అన్నీ కూడా వాషింగ్ మిషన్లోనే వేసేస్తాను, కానీ పిల్లో కవర్స్ మాత్రం వాషింగ్ మిషన్లో వేయనండి. ఎందుకంటే పిల్లలకి ఎక్కువగా ఆయిల్ అప్లై చేస్తూ ఉంటాను కదా, పిల్లో కవర్స్ జిడ్డుగా ఉంటాయి కదండి, వాషింగ్ మిషన్లో వదలవు అని అనిపిస్తాయి నాకైతే. అందుకని ఈ విధంగా సర్ఫ్ వాటర్లో నానబెట్టి ఒక టూ త్రీ అవర్స్ తర్వాత బ్రష్ కొట్టి వాష్ చేసుకుంటాను. వంట చేయడానికంటే ముందే వాషింగ్ మిషన్లో ఈ విధంగా బట్టలు వేసేసుకుంటానండి. వాషింగ్ మిషన్లో బట్టలు వేసిన తర్వాత మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత ఉండే గిన్నెలు ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఈ విధంగా క్లీన్ చేసేసుకుంటాను. సింక్ నిండే వరకు ఎప్పుడు కూడా గిన్నెలు ఉంచనండి, ఎప్పటికప్పుడే క్లీన్ చేసేసుకుంటాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత ఈ విధంగా గిన్నెలన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటాను. మళ్ళీ వంట అయిన తర్వాత ఏమైనా ఉంటే కనుక అవి కూడా క్లీన్ చేసేసుకుంటానండి. సాయంత్రం వరకు సింక్లోనే అలాగే ఉంచడం ఇష్టం ఉండదు. క్యాస్ట్ ఐరన్ తవా ఉంది కదండి, నేను మార్నింగ్ దోశలు వేశాను, ఇంకా దోశ పిండి లేదు అంటే మళ్ళీ ఒక టెన్ డేస్ వరకు దీన్ని యూస్ చేయను అనమాట. అందుకని ఈ విధంగా క్లీన్ చేసేసి ఆయిల్ అప్లై చేసి స్టోర్ చేసుకుంటున్నానండి. మీరు నెక్స్ట్ డే కూడా దోశలు వేసుకోవాలి అనుకుంటే కనుక అలాగే పక్కన పెట్టేయండి. లేదు దోశ పిండి అయిపోయింది ఇంకా ఒక టెన్ డేస్ వరకు దీన్ని తీయము అనుకుంటే కనుక ఈ విధంగా క్లీన్ చేసి ఆయిల్ అప్లై చేసి పెట్టుకోవాలండి. నెక్స్ట్ టైం మీరు యూస్ చేసుకోవడానికి బాగుంటుంది. మీరు క్లీన్ చేసి ఆయిల్ అప్లై చేయకుండా పెట్టేస్తే కనుక అది రస్ట్ వచ్చేస్తుందండి. నెక్స్ట్ టైం యూస్ చేసుకోవడానికి చాలా కష్టం అవుతుందన్నమాట. సో ఎప్పుడైనా సరే మనం క్యాస్ట్ ఐరన్వి యూస్ చేసుకున్న తర్వాత ఈ విధంగా క్లీన్ చేసేసి ఆయిల్ అప్లై చేసి మాత్రమే స్టోర్ చేసుకోవాలండి. ఇది నేను లాస్ట్ టూ డేస్ బ్యాక్ ఇందులో కర్రీ ప్రిపేర్ చేసి క్లీన్ చేసి ఆయిల్ అప్లై చేసి పెట్టేశానండి. ఇప్పుడు మళ్ళీ చికెన్ కర్రీ వండటం కోసం తీసాను. టిష్యూ పేపర్తో ఒక్కసారి తుడిచేసి యూస్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మనం ముందుగానే క్లీన్ చేసుకున్నప్పుడు ఆయిల్ అప్లై చేసుకుని పెట్టుకుంటే మళ్ళీ తిరిగి యూస్ చేసుకోవడానికి మనకి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. సింక్లో వెజిల్స్ అన్నీ క్లీన్ చేసిన తర్వాత నేను స్నానం చేసేసి వంట పని చేసుకుంటానండి. ప్రతిరోజు నా రొటీన్ ఇలాగే ఉంటుంది. నేను ఈరోజు చికెన్ కర్రీ ప్రిపేర్ చేశాను. ఇది ఐరన్ కడాయిలో చేశాను కదండి. కర్రీ మొత్తం ఈ విధంగా వండుకున్న వెంటనే వేరొక గిన్నెలోకి తీసేసి ఈ ఐరన్ కడాయి కొంచెం చల్లారిన తర్వాత క్లీన్ చేసేసి ఆయిల్ అప్లై చేసి పక్కన పెట్టేసుకుంటాను. మేము ఎప్పుడు చికెన్ తెచ్చుకున్నా సరే బోన్లెస్ పీసెస్ అన్నీ కూడా తీసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఫ్రై చేస్తానండి. పిల్లలకి చాలా ఇష్టం. ఈ చికెన్ ఫ్రైని నేను చాలా సింపుల్గా చేస్తానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. చికెన్ ముక్కల్ని ఈ విధంగా ఒక మూకుట్లోకి తీసుకుని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసి చికెన్లో ఉండే వాటర్ అంతా కూడా ఎగిరిపోయే వరకు ఉడికించుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం ఉప్పు, కారం, ధనియాల పొడి, జీరా పౌడర్ ఇవన్నీ కూడా వేసి బాగా ఫ్రై చేస్తానండి. తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. మా పిల్లలకి చాలా ఇష్టం. మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళిన దగ్గర నుంచి పిల్లలు స్కూల్ నుంచి తిరిగి వచ్చే వరకు నా మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ రొటీన్ ఇలా ఉంటుందండి. వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.